హైదరాబాద్ రాయదుర్గం మెట్రో స్టేషన్ దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. రాయదుర్గం మెట్రో పొడిగింపును ప్రభుత్వం రద్దు చేయడంతో బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్ట్ చేసి తరలించారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలని బీజేపీ నూతన కార్యవర్గానికి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు దిశానిర్దేశం చేశారు. మొదటి సమావేశంలోనే తన టీం వర్క్ ఎలా ఉండాలో హితోపదేశం చేశారు. హైదరాబాద్ లో కూర్చొని మీడియా సమావేశాలు హడావిడి చేస్తే పార్టీ బలోపేతం కాదని గ్రామాల బాట పట్టాలని గట్టిగా చెప్పారట. టీంలో చోటు దక్కిందని సంబరపడవద్దని, నేతల పనితీరే మరిన్ని అవకాశాలు తెచ్చిపెడుతుందని చెప్పుకొచ్చారట. స్వప్రయోజనాలు పక్కకు పెట్టి పార్టీ కోసం పనిచేయాలని, అలా సాధ్యం కాకపోతే తప్పుకోండని సుత్తిమెత్తగా హెచ్చరికలు జారీ చేసినట్టు సమాచారం. ఇప్పటి వరకు తనను ఒక వైపు మాత్రమే చూశారని, ఇంకో వైపు రెండో వైపు చూస్తారని తన టీంకు రామచంద్రరావు హెచ్చరికలు జారీ చేసినట్లు సమాచారం. టీం సభ్యులకు పని విభజన విధి విధానాలను కాషాయ దళపతి వివరించారు. రాష్ట్ర కమిటీ సభ్యులు ఎవరికి అప్పగించిన బాధ్యతలు వారే నిర్వహించాలని, పక్క వారి పనుల్లో జోక్యం చేసుకుని ఇబ్బందులు సృష్టించవద్దని రామచంద్రరావు సభ్యులకు సూచనలు చేసినట్లు తెలుస్తోంది. పార్టీలో అగ్రనేతలు తమకు తెలుసని, ఏం చేసినా చెల్లుతుందని భావించవద్దని బీజేపీ స్టేట్ ఆఫ్ చీఫ్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం. మొక్కుబడిగా పార్టీ కార్యక్రమాలు నిర్వహించవద్దని, సొంత వ్యాపారాల కోసం పార్టీని పణంగా పెడితే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారట. గ్రామాల్లో బీజేపీ పట్ల ప్రజలు ఆశాభావంతో ఉన్నారని, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కోసం కష్టపడి పనిచేయాలని హితబోధ చేశారట. మొత్తానికి తొలి సమావేశంలోనే రాష్ట్ర అధ్యక్షుడు తన టీం ఏ విధంగా పనిచేయాలి, ఎలా పార్టీని బలోపేతం చేయాలనే అంశాలపై చర్చించడంతో పాటు పలు సూచనలు చేశారట.
అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వజ్రాల వేటకు వెళ్లిన వారిని వరద రూపంలో ప్రమాదం చుట్టుముట్టింది. కృష్ణానదికి ఆకస్మికంగా పెరిగిన వరద నీటిలో చిక్కుకుపోయిన సుమారు 50 మందిని స్థానికులు సకాలంలో స్పందించి సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఈ సంఘటన ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం గుడిమెట్ల వద్ద చోటు చేసుకుంది. ఎన్టీఆర్, పల్నాడు, నల్గొండ జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు వజ్రాల అన్వేషణ కోసం గుడిమెట్ల సమీపంలోని కృష్ణానది గట్టుకు చేరుకున్నారు. వీరిలో మహిళలు, వృద్ధులు, పిల్లలు కూడా ఉన్నారు. వారంతా అక్కడే చెట్ల కింద సమీపంలోని ఆలయాల వద్ద తలదాచుకున్నారు. అయితే కృష్ణానదిలో వరద ప్రవాహం అనూహ్యంగా పెరగడంతో బస చేసిన గట్టు ప్రాంతం చుట్టూ నీరు చేరడంతో బయటకు వెళ్లే మార్గం మూసుకుపోయింది. దీంతో వారంతా భయాందోళనకు గురై సమీపంలోని ద్వారకా వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్లి తలదాచుకున్నారు. ఇదే సమయంలో వరద తాకిడికి కొట్టుకుపోయిన తమ పడవలను వెతికేందుకు లక్ష్మీపురం గ్రామ టీడీపీ నాయకుడు పూజల వెంకయ్య మరికొంతమంది స్థానికులతో కలిసి పడవలో నదిలోకి వెళ్లారు. ఆ సమయంలో ఆలయంలో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న వారిని గమనించారు. వెంటనే స్పందించి తమ పడకల ద్వారా వారిని సురక్షితంగా ఒడ్డుకు తరలించారు. స్థానికుల చొరవతో పెను ప్రమాదం తప్పడంతో చిక్కుకుపోయిన వారంతా ఊపిరి పీల్చుకున్నారు.
కాళేశ్వరం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు భారీగా వరద వచ్చి చేరుతోంది. దీంతో గోదావరి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ముష్కర ఘాట్ మునిగిపోయింది. నూతనంగా నిర్మిస్తున్న అపరకర్మ మండపంలోకి వరద చేరింది. అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ 85 గేట్లు ఎత్తి కిందికి నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో 10,07,530 క్యూసెక్కులుగా ఉంది. హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ ప్రశాంత్ నగర్ లో విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ బాలీవుడ్ నటి సోహాని కుమారి కాబోయే భర్త సవాయ్ సింగ్ ఊరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. రాజస్థాన్ కు చెందిన సోహాని కుమారి సవాయ్ సింగ్ లకు ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం ఏర్పడింది. వారి పరిచయం ప్రేమగా మారి జూలైలో ఇరువురికి నిశ్చితార్థం జరిగింది. ఆ తర్వాత వారిద్దరూ జూబ్లీహిల్స్ లోని ప్రశాంత్ నగర్ లో అద్దెకు తీసుకున్న ఫ్లాట్ లో సవాయ్ సింగ్ తో కలిసి ఉంటోంది. సవాయ్ సింగ్ తన కార్యాలయానికి వెళ్లగా సాయంత్రం సోహాని ఇంటికి తిరిగి వచ్చింది. తలుపు తెరిచి లోపలికి వెళ్లిన సోహాని డైనింగ్ హాల్లో సవాయ్ సింగ్ ఊరి వేసుకుని ఉండడం చూసి పోలీసులకు సమాచారం ఇచ్చింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. సవాయ్ సింగ్ ఆత్మహత్య చేసుకునే ముందు ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ వీడియోలో తాను జీవితంలో చాలా తప్పులు చేశానని, వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నానని, ఇకపై అలాంటి తప్పులు చేయనని చెప్పినట్టు తెలుస్తోంది. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం ఆర్టీసీ ఉద్యోగులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. ఉమ్మడి కడప జిల్లాలో ఓ ఆర్టీసీ డ్రైవర్ కు వింత ఘటన ఎదురైంది. ఇప్పుడు ఆ సీన్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. బద్వేలు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు కడపకు వైపు వెళ్తుండగా బకారాపేట వద్ద ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. బస్సు పూర్తిగా మహిళలతో నిండిపోయింది. బస్సులో కాలు పెట్టేందుకు కూడా చోటు లేదు. దీంతో ఓ మహిళ బస్సుకు అడ్డంగా నిల్చుంది. బస్సులో చోటు లేదని డ్రైవర్ ఎంత మొరపెట్టుకున్నా సదరు మహిళ మాత్రం వినలేదు. చివరికి ఆ మహిళ డ్రైవర్ను దించి బస్సు ఎక్కింది. ఇప్పుడు ఈ సీన్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
తమిళనాడు కరూర్ తొక్కిసలాట ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. ఘటనా స్థలాన్ని రిటైర్డ్ జడ్జి అరుణ జగదీశన్ పరిశీలించారు. కుట్ర కోణం అనుమానాలు ఉన్నాయంటూ హైకోర్టులో టీవీకే పిటిషన్ వేసింది. సిబిఐ ఎంక్వైరీ కోరుతూ టీవీకే వేసిన పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. పవర్ కట్, లాఠీ చార్జీలతో తోపులాట జరిగిందని టీవీకే ఆరోపిస్తోంది. తమిళనాడు కరూర్ తొక్కిసలాట ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. ఘటనా స్థలాన్ని రిటైర్డ్ జడ్జి అరుణ జగదీశన్ పరిశీలించారు. కుట్ర కోణం అనుమానాలు ఉన్నాయంటూ హైకోర్టులో టీవీకే పిటిషన్ వేసింది. సిబిఐ ఎంక్వైరీ కోరుతూ టీవీకే వేసిన పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. పవర్ కట్, లాఠీ చార్జీలతో తోపులాట జరిగిందని టీవీకే ఆరోపిస్తోంది. తిరుమల బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. హనుమంత వాహనంపై శ్రీవారు ఊరేగారు. శ్రీరాముని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీవారిని హనుమంత వాహనంపై తిలకించి భక్తులు పులకించిపోయారు.
భూయో భూయో నమామ్యహం. సాలగ్రామ మాలికలను అనేకమైనటువంటి వెంకటాచలపతి రామచంద్ర ప్రభువుగా మనం అందరం కూడా ఈనాడు ఆయన కనుసన్నలలో ప్రత్యేకంగా ఇలా చేతులు చాపి పెట్టుకునేటువంటి భాగ్యం ఉంది అని మనం అనుకోకూడదు. ఈయన రామచంద్ర ప్రభువుకి విశేషంగా సేవలందించినటువంటి భాగ్యాన్ని పొందినటువంటి వాడు. హనుమంతుడు భగవద్భక్తులలో అగ్రగణ్యుడు. రామాయణంలో మారుతి స్థానం అద్వితీయం. ఎన్నో నీ నామాంకితమైన శిలలు వేస్తే కోతుల సహాయంతో వారధి దాటావయ్యా. ఎందుకని అయింది అంటే కృతే వృషాద్రిం వక్ష్యంతి. కృతయుగంలో ధర్మదేవత, వృష అంటే ధర్మము, ధర్మము తపస్సు చేసింది ఈ దివ్యక్షేత్రంలో. కేసరి యొక్క ఉపదేశం చేత ఇక్కడ తో చేస్తే అప్పుడు హనుమంతుడు అతుల మతిమంతుడు సంతానమై లభించాడు. ఆ హనుమంతునిపై ఉండేటువంటి వెంకటాద్రి రామునికి మన యజ్ఞములు, మన దానములు, మన తపస్సులు, మన హోమములు.
పాలి పరమ బంధుడితడు సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధుడితడు సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణుని పాలి నిదానము ఈతడు కరిమగనకు పాలి ఘన పారిజాతము. నిరతి విభీషణుని పాలి నిదానము ఈతడు కరిమగ.
ఇంద్రకీలాద్రిపై వైభవంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సరస్వతీదేవి అలంకరణలలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు మూలా నక్షత్రం కావడంతో తెల్లవారుజాము నుండి ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. అమ్మవారిని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, హోంమంత్రి అనిత, ఎంపీ కేశినేని చిన్ని దర్శించుకున్నారు.
నీకు వెళ్ళిపోదు.
అమ్మవారిని స్మరిస్తూ ముందుకు జరుగుతూ ఉండాలి. ఈ రోజు అమ్మవారి అలంకారం.
అమ్మవారు సరస్వతీదేవి అవతారంతో భక్తులను అలరిస్తున్నారు. ఇవాళ చక్కగా భక్తులకి సుమారు 1,75,000 నుంచి 2 లక్షల మంది భక్తులు ఇవాళ అమ్మవారిని దర్శించుకోవడానికి రాబోతున్నారు. అమ్మవారి దర్శనార్థం వచ్చే భక్తులకి అన్నీ కూడా ఎక్కడా కూడా ఆటంకం లేకుండా, అంతరాయం లేకుండా జిల్లా యంత్రాంగం కానీ, అధికారులు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా చక్కటి ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ chandrababu నాయుడు గారు మధ్యాహ్నం 3:30 గంటలకి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి రాబోతున్నారు. వారు కుటుంబ సభ్యులతో సహా రాబోతున్నారు. అందులో ఈ లోపల భక్తులు రద్దీ విపరీతంగా ఉండటం వల్ల ఎవరికాళ్ళు సెల్ఫ్ నియంత్రణ చేసుకుని తప్పకుండా అమ్మవారి భక్తులకి చక్కటి దర్శన భాగ్యం కలిగే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే భారీగా భక్తులు వస్తున్నారు. మొన్న ఒక రోజు చూస్తే 1,49,500 మంది భక్తులు వచ్చారు. రాత్రి కూడా అర్ధరాత్రి వరకు దర్శనాలు జరిగినాయి. ఇవాళ కూడా సుమారు 1,75,000 నుంచి 2 లక్షల మంది వస్తారని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు చక్కటి దర్శన ఏర్పాట్లు చేసి అందరూ సంతృప్తికరం వ్యక్తం చేసేటట్టే మేము ప్రయత్నిస్తున్నాం. అమ్మవారు సరస్వతీదేవి అవతారంతో భక్తులను అలరిస్తున్నారు.
ఇవాళ చక్కగా భక్తులకి సుమారు 1,75,000 నుంచి 2 లక్షల మంది భక్తులు ఇవాళ అమ్మవారిని దర్శించుకోవడానికి రాబోతున్నారు. అమ్మవారి దర్శనార్థం వచ్చే
రైట్, ఇక ఇవే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. Keep watching Raj.